Hi guys, welcome to RupaNaidu Lifestyles. ఈరోజు మనము టమాటో రైస్ ఎలా చేసుకోవాలో చూద్దామా? అలాగే చాలా ఈజీగా, నెక్స్ట్ వచ్చేసి మనకి తొందరగా కంప్లీట్ అయ్యేలాగా టేస్టీగా నేను చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మనకి కావాల్సిన పదార్థాలు వచ్చేసి షాజీరా, అలాగే ఒక ఇలాచి, నెక్స్ట్ వచ్చేసి దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటో, నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర, అలాగే హాఫ్ లెమన్ అయితే సరిపోతుంది. మనము ముందుగా టమాటోలను మిక్సీ పట్టి పెట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టి పెట్టుకున్న తర్వాత ఒక బాండీ తీసుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. అలాగే నేను ఒక హాఫ్ స్పూన్ గీ కూడా వేసాను అనమాట, ఫ్లేవర్ కోసం. మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం పోపు దినుసులు యాడ్ చేయాలి. ఆ తర్వాత షాజీరా, అలాగే ఇలాచి, నెక్స్ట్ వచ్చేసి దాల్చిన చెక్క ఉంది కదా అది, బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి అన్నీ ఫ్రై అయిపోవాలన్నమాట. చూడండి, ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర, అలాగే ఉల్లిపాయలను కూడా వేసుకొని ఒకసారి మనము అంతా కలుపుకోవాలన్నమాట. మనకి ఉల్లిపాయలు అనేవి ఆయిల్లో బాగా మగ్గిపోవాలి. మనకి కొంచెం లైట్ రెడ్డిష్గా మగ్గిపోతున్నట్టున్నప్పుడు మనము మిర్చి వేయాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలా పొడవుగా వేయడం వల్ల మనకి తినేటప్పుడు నలుచుకోవడానికి బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం మిర్చి వేసిన వెంటనే సాల్ట్ వేయాలి, ఎందుకంటే మిర్చి అనేది చేదు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ వేయడం వల్ల మనకి తిరువాత అనేది తొందరగా మగ్గుతుంది అనమాట. మగ్గిపోయింది. ఆ తర్వాత మనము మిక్సీ పట్టుకున్న టమాటో ప్యూరీని వేయాలన్నమాట. మనము టమాటో ప్యూరీని వేసి మొత్తము ఇంకొకసారి మిక్స్ చేసుకోవాలి. మనకి కొద్దిసేపు తర్వాత దాంట్లో ఉన్న వాటర్ అంతా పైకి రెడ్యూస్ అవుతూ ఉంటాయి. అప్పుడు మనము ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పసుపు వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి మనము మొత్తం కలుపుకొని కారం కూడా తగినంత వేసుకోవాలి. చూపిస్తున్న విధంగా మీరు కారం ఎక్కువ తినేపట్టయితే ఎక్కువ, లేదంటే మధ్య రకంగా వేసుకోవచ్చు. ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉండదు, సో చూసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి మిశ్రమం రెడీ అయిపోయింది కదా, ఆయిల్ అంతా పక్కకి రెడ్యూస్ అవుతుంది చూడండి. సో ఆ తర్వాత మనం వచ్చేసి ధనియా పౌడర్, అలాగే వన్ స్పూన్ కొబ్బరి పొడిని యాడ్ చేసుకోవాలి. రెండింటిని యాడ్ చేసుకొని మనకి ఒక టూ మినిట్స్ మగ్గనిచ్చిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇది చైనా సాల్ట్. ఇది చాలామందికి తెలిసే ఉంటుందన్నమాట. ఫాస్ట్ ఫుడ్లో వేసుకుంటూ ఉంటారు. దీన్ని ఏం ఇంకా ఏమో కూడా అంటారు, నేనైతే చైనా సాల్ట్ అని అంటాను. సో ఆ సాల్ట్ని కూడా మనం యాడ్ చేసుకోవాలన్నమాట ఫ్లేవర్ కోసం. నెక్స్ట్ వచ్చేసి మనం మిశ్రమం రెడీ అయిపోయింది కదా, దాంట్లో రైస్ వేడివేడి రైస్ ఉంటుంది కదా, దాన్ని వేసి మనము మొత్తము కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ లెమన్ మనం పిండుకోవాలన్నమాట. సో మనకి ఎంతో యమ్మీ టేస్టీ అయిన టమాటో రైస్ రెడీ. మీకు ఇష్టం ఉంటే ఆనియన్స్తో తినొచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా వీడియోని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.